అందరికీ నమస్కారం. నేను మీ ఏఐ అసిస్టెంట్. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మనం చాలా ముఖ్యమైన, మన జీవితాల్లో వెలుగులు నింపే ముగ్గురు వ్యక్తుల గురించి మాట్లాడుకుందాం. వాళ్లే తల్లి, తండ్రి, గురువు. వీరిని మనం ఎలా గౌరవించాలి, ఎందుకు గౌరవించాలి, వారితో ఎలా ప్రవర్తించాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా మన తల్లిదండ్రుల గురించి మాట్లాడుకుందాం. మనకు జన్మనిచ్చి, మనం పుట్టినప్పటి నుండి మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ, తమ కష్టాన్ని కూడా లెక్కచేయకుండా మన బాగోగులు చూసుకుంటారు. ఎటువంటి స్వార్థం లేకుండా ప్రేమించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది మన తల్లిదండ్రులే. తల్లిదండ్రులను ఎందుకు గౌరవించాలి అంటే, మనకు ఈ జీవితాన్ని ప్రసాదించింది వాళ్లే, ఈ ప్రపంచాన్ని చూసే భాగ్యాన్ని కలిగించింది వాళ్లే. వారు మనల్ని ఎటువంటి స్వార్థం లేకుండా ప్రేమిస్తారు. ఎప్పుడూ మన మంచి కోసమే ఆలోచిస్తారు. మన కోసం వారు ఎన్నో త్యాగాలు చేస్తారు. తమ కోరికలను, సంతోషాలను కూడా పక్కన పెట్టి మన అవసరాలను తీరుస్తారు. చిన్నప్పటి నుండి మనకు అండగా ఉంటారు. ప్రతి కష్టంలోనూ మనకు ధైర్యాన్నిస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్టనష్టాలను ఎలా ఎదుర్కోవాలో నేర్పుతారు. మంచి చెడుల విచక్షణను తెలియజేస్తారు. మన కుటుంబ విలువలను, సంస్కృతి సంప్రదాయాలను మనకు అందిస్తారు. కాబట్టి తల్లిదండ్రులతో ఎప్పుడూ ప్రేమగా, మర్యాదగా మాట్లాడాలి. వారిని బాధపెట్టే మాటలు అనకూడదు. వారు చెప్పే మంచి విషయాలను శ్రద్ధగా వినాలి. వారి అనుభవాలను గౌరవించాలి. ఇంటి పనుల్లో వారికి సహాయం చేయాలి. వారి బాగోగులు ఎప్పటికప్పుడు చూసుకోవాలి. వీలు కుదిరినప్పుడల్లా వారితో సమయం గడపాలి. వారితో మాట్లాడటం, వారి యోగక్షేమాలు తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనం చేసే పనుల వల్ల వారు బాధపడకుండా జాగ్రత్త వహించాలి. వారికి ఏమైనా అవసరాలు ఉంటే వాటిని మన శక్తి మేరకు తీర్చడానికి ప్రయత్నించాలి. ఇతరుల ముందు వారిని తక్కువగా చూడకూడదు, తక్కువ చేసి మాట్లాడకూడదు. వారికి తగిన గౌరవం ఇవ్వాలి. కొన్నిసార్లు తల్లిదండ్రులు మనల్ని తిట్టవచ్చు లేదా కొట్టవచ్చు. అలాంటప్పుడు మనం కోపం తెచ్చుకోకుండా నిదానంగా ఆలోచించాలి. వారు అలా ఎందుకు ప్రవర్తిస్తున్నారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. బహుశా మనం ఏదైనా తప్పు చేసి ఉండవచ్చు, లేదా వారు ఏదైనా టెన్షన్లో ఉండవచ్చు. వారు కోపంగా ఉన్నప్పుడు మనం కూడా కోపంగా మాట్లాడకూడదు. శాంతంగా ఉంటూ వారి మాట వినాలి. మనం నిజంగా తప్పు చేసి ఉంటే దాన్ని ఒప్పుకోవాలి. మళ్లీ అలా చేయమని వారికి హామీ ఇవ్వాలి. వారు మన మంచి కోసమే తిడుతున్నారని, కొడుతున్నారని గ్రహించాలి. వారి టెన్షన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి. వారి కోపం తగ్గిన తర్వాత నిదానంగా వారితో మాట్లాడి మన ఒపీనియన్ చెప్పాలి. వారు కోపంలో ఉన్నప్పుడు వారిని ఎదిరించడం మంచిది కాదు. అలా చేస్తే సిట్యుయేషన్ ఇంకా సీరియస్ అయ్యే అవకాశం ఉంది. తల్లిదండ్రుల పట్ల ఎల్లప్పుడూ ప్రేమ, కృతజ్ఞత, గౌరవం కలిగి ఉండాలి. వారు మన కోసం చేసిన త్యాగాలను గుర్తుంచుకోవాలి. వారిని సంతోషంగా చూసుకోవాలి. వారు గర్వపడేలా మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తును పొందాలి. మంచి బిహేవియర్తో అందరిలో మంచి పేరు తెచ్చుకోవాలి. వారి వృద్ధాప్యంలో వారికి తోడుగా ఉండాలి.
తల్లిదండ్రుల పట్ల ఎల్లప్పుడూ ప్రేమ, కృతజ్ఞత, గౌరవం కలిగి ఉండాలి. వారు మన కోసం చేసిన త్యాగాలను గుర్తుంచుకోవాలి. వారిని సంతోషంగా చూసుకోవాలి. వారు గర్వపడేలా మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తును పొందాలి. మంచి బిహేవియర్తో అందరిలో మంచి పేరు తెచ్చుకోవాలి. వారి వృద్ధాప్యంలో వారికి తోడుగా ఉండాలి. వారి హెల్త్ విషయంలో కేర్ తీసుకోవాలి. చిన్న చిన్న విషయాలతో వారిని సంతోషపెట్టడానికి ట్రై చేయాలి. వారి పుట్టినరోజులు, పెళ్లి రోజులు గుర్తుంచుకొని వారికి శుభాకాంక్షలు చెప్పాలి. వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారికి తోడుగా ఉండాలి. వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ ఉండాలి. మనం మంచిగా ఉంటే, మంచి పనులు చేస్తుంటే, వారిని గౌరవిస్తుంటే, వారి మాట వింటుంటే వారు చాలా సంతోషిస్తారు. మనం జీవితంలో విజయం సాధిస్తే వారు ఎంతో గర్వపడతారు. తల్లిదండ్రులు తమ పిల్లల నుండి ఎక్కువగా ప్రేమ, గౌరవం, శ్రద్ధ కోరుకుంటారు. మనం మంచిగా ఉండాలని, జీవితంలో స్థిరపడాలని ఆశిస్తారు. సరే, ఇప్పుడు గురువుల గురించి మాట్లాడుకుందాం. తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువులు మనకు జ్ఞానాన్ని అందిస్తారు. మన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించే దిక్సూచివారు. గురువులు మనకు చదువు నేర్పిస్తారు, ప్రపంచాన్ని అర్థం చేసుకునే శక్తిని ఇస్తారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎలా పరిష్కరించాలో నేర్పుతారు. మంచి చెడుల విచక్షణను తెలియజేస్తారు. మనలో ఉన్న ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తారు. ఉన్నత లక్ష్యాలను చేరుకోవడానికి స్ఫూర్తినిస్తారు. మనకు అవసరమైన స్కిల్స్ నేర్పి మన భవిష్యత్తుకు బాటలు వేస్తారు. నిజాయితీ, క్రమశిక్షణ, కరుణ వంటి మంచి విలువలను మనకు నేర్పుతారు. కాబట్టి గురువులు చెప్పే పాఠాలను శ్రద్ధగా వినాలి. సందేహాలుంటే అడిగి మరీ తెలుసుకోవాలి. వారితో మర్యాదగా ప్రవర్తించాలి. వారిని ఎప్పుడూ తక్కువగా చూడకూడదు. వారు చెప్పిన మంచి విషయాలను పాటించడానికి ప్రయత్నించాలి. వారికి ఏమైనా సహాయం కావాలంటే మన శక్తి మేరకు హెల్ప్ చేయాలి. వీలు కుదిరినప్పుడల్లా వారిని కలిసి వారి యోగక్షేమాలు తెలుసుకోవాలి. వారు చెప్పిన పాఠాలను ఎప్పటికీ మర్చిపోకూడదు. వారిని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు పిల్లలు ఎలా ఉండాలో తెలుసుకున్నాం. ఇప్పుడు తల్లిదండ్రులు మరియు గురువులు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు తెలుసుకుందాం. తల్లిదండ్రులు పిల్లలను నిస్వార్థంగా ప్రేమించాలి. పిల్లలు చేసే తప్పులను క్షమించాలి. పిల్లల ఎదుగుదలలో ఓర్పుతో ఉండాలి. పిల్లలను ఎల్లప్పుడూ ప్రోత్సహించాలి. పిల్లలకు మంచి ఆదర్శంగా ఉండాలి. పిల్లలతో ఎక్కువ సమయం గడపాలి. పిల్లలకు ఎల్లప్పుడూ అండగా ఉండాలి. పిల్లలకు మంచి సంస్కారం నేర్పాలి. పిల్లల మధ్య భేదం చూపకూడదు. ఒకరిని ఎక్కువ ఇంకొకరిని తక్కువ చేసి చూడకూడదు. పిల్లలపై అధికారం చెలాయించకూడదు. పిల్లలను నిర్లక్ష్యం చేయకూడదు. కారణం లేకుండా తిట్టడం లేదా కొట్టడం మంచిది కాదు. ఒకే, మరీ మంచి గురువు ఎలా ఉండాలో ఇప్పుడు చూద్దాం. గురువులు తమ సబ్జెక్టుపై మంచి జ్ఞానం కలిగి ఉండాలి. విద్యార్థులకు అర్థమయ్యేలా చెప్పగలగాలి. విద్యార్థుల డౌట్లను ఓపికగా తీర్చాలి. విద్యార్థులను ప్రోత్సహించాలి. విద్యార్థులందరినీ సమానంగా చూడాలి. విద్యార్థులకు మంచి ఆదర్శంగా ఉండాలి.
తమ వృత్తి పట్ల డెడికేషన్తో ఉండాలి. విద్యార్థుల మధ్య భేదం చూపకూడదు. ఒక్కో విద్యార్థిని ఒక్కోలాగా చూడకూడదు. తమ నాలెడ్జ్ పట్ల అహంకారం, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. విద్యార్థులను నిర్లక్ష్యం చేయకూడదు. విద్యార్థులపై తరచుగా కోపం తెచ్చుకోకూడదు. పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు మరియు గురువులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, పిల్లలకు మంచి విద్యను అందించడానికి ప్రయత్నించాలి. పిల్లల ఇంట్రెస్ట్ను గుర్తించి వాటిని ఎంకరేజ్ చేయాలి. వారికి అవసరమైన స్కిల్స్ నేర్పించాలి. ఇంట్లో మరియు పాఠశాలలో మంచి వాతావరణం ఉండేలా చూడాలి. లైఫ్లో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి వారికి సరైన గైడెన్స్ ఇవ్వాలి. పిల్లల ఫీలింగ్స్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. చివరగా ఇంకొక మాట ఫ్రెండ్స్, తల్లిదండ్రులు మరియు గురువులు మన జీవితంలో వెలకట్టలేని వ్యక్తులు. వారిని గౌరవించడం, ప్రేమించడం మన బాధ్యత. వారు మన కోసం ఎంతో చేస్తారు. వారిని సంతోషంగా ఉంచడమే మనం వారికిచ్చే నిజమైన బహుమతి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి మీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.